ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మహిళలకు సంబంధించి రెండేసి చీరలు అండి, వాటి ఖరీదు, దాంతోపాటు ఎప్పుడు ఇస్తారు, తేదీల్లో మార్పులు వీరికి మాత్రమే సో అంటూ వివరాలు అయితే వచ్చిందనమాట. ఇక్కడ మనకు ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే అయితే వెళ్ళిపోదామండి. సో బతుకమ్మ పండుగకు ముందుగానే మహిళలకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ అయితే అందించనుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా మహిళా శక్తి పథకం అనే పథకం ద్వారా అక్కా చెల్లెలకు మీ రేవంత్ అన్న కానుక పేరుతో చేనేత చీరల పంపిణీ అయితే చేయనున్నారు. గత ప్రభుత్వం ఒక్కొక్కరికి ఒక చీర ఇస్తే కనుక ఏడాది ప్రతి మహిళకు రెండు చీరలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఇవి ఇలాంటి అంటే అలాంటివి చీరలు కాదు, ఒక్కొక్కటి 800 రూపాయల ఖర్చుతో కూడిన చీరలను అయితే అందజేయనున్నారు. ఇక అంటే ఈ లెక్కన ఒక మహిళకు 1600 విలువైనటువంటి రెండు చీరలు దక్కనున్నాయన్నమాట. బతుకమ్మ పండుగ ఈ నెల 21వ తేదీ నుంచి ప్రారంభం కానుండగా ప్రభుత్వం ముందుగానే ఆ చీరల పంపిణీ పూర్తి చేయాలని ఫిక్స్ అయింది. సో ఈ చీరలను చేనేత సహకార సంఘాల ద్వారా తయారు చేసిన సరఫరా చేయించనుందన్నమాట. దీనివల్ల చేనేత కార్మికులకు ఉపాధి లభించడంతో మాత్రమే కాకుండా రాష్ట్రంలో స్థానిక హ్యాండ్లూమ్ పరిశ్రమ మరింత ఊతం వస్తుందని చెప్పేసి సెప్టెంబర్ 15 లోపు చీరలు. ఇక మరోవైపు పండుగ సమయంలో ప్రతి ఇంట్లో మహిళలు సంతోషంగా పాల్గొనడానికి ఈ కార్యక్రమం తోడ్పడనుందన్నమాట. అధికారులు ఇప్పటికే డిఆర్డీఓ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో సభ్యుల వివరాలు, మెప్మా ద్వారా నగర ప్రాంతాలలో సభ్యుల వివరాలు సేకరించి సూచనలు అయితే ఇచ్చారు. 2025 సెప్టెంబర్ 15 లోపు చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందనమాట. అయితే ఒకేసారి అన్ని చీరలు ఇస్తారా లేదా దసరా తర్వాత మరో చీర ఇస్తారనేది ఆసక్తికరంగా మారింది. సో ఇందులో వచ్చేసి ముఖ్యంగా మౌనార్, జోగులాంబ, వనపర్తి, నారాయణపేట అంటే ఇందులో వచ్చేసి మహిళలకు సంబంధించి సో ఎన్ని ఎన్ని కావాలనే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక బతుకమ్మ లోపే బల్దియా ఇక చీరలకు సంబంధించి అంటే వచ్చే వారం నుంచే గ్రేటర్ హైదరాబాద్ పంపిణీ చేసేందుకు జిహెచ్ఎంసీ సిద్ధమైందనమాట. సో ఇక వచ్చే వారం నుంచే గ్రేటర్ హైదరాబాద్ చీరలు పంపిణీ. ఇక ఇందుకు సంబంధించి బతుకమ్మ పండుగ ముందుగానే చీరలు పంపిణీ చేయనున్నారు. తెలంగాణ హ్యాండ్లూమ్స్ డిపార్ట్మెంట్ నుంచి సోమవారం జిహెచ్ఎంసీ చీరలు అయితే చేరాయన్నమాట. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు అదే మహిళలకు జిహెచ్ఎంసీ అధికారులు ఈ చీరలను అయితే అందజేస్తారు. ఇక మొత్తం గ్రేటర్ హైదరాబాద్లో 49,714 మంది అయితే ఉన్నారు. ఒక్కో గ్రూప్లో 10 మంది చొప్పున మహిళలు ఉన్నారనమాట. మొత్తం జిహెచ్ఎంసీకి 5 లక్షల చీరలు వచ్చాయన్నమాట. ఇక ఈ నెల 21న బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో అంతకుముందుకే చీరలు పంపిణీ అయితే జరగనున్నాయన్నమాట. సో ఇక ఎందుకంటే ఒక గిన్నెస్ రికార్డులాగా దీన్ని కూడా కవర్ చేసే విధంగా ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద అయితే ఒకటి ఇప్పుడు ఒకటి, దసరా తర్వాత దీపావళికి ఒకటి కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తానికి ఆ చీరలకు సంబంధించి అయితే ఒక్కొక్కటి అయితే ప్రస్తుతానికి అయితే ఇవ్వనున్నారనమాట సెప్టెంబర్ 15 తారీఖు లోపే. చీరలు ఎలా ఉన్నాయి ఏంటని చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా చీరలు, దాంతోపాటు ఇలాంటి కవర్ అయితే వస్తుందన్నమాట. ఇందిరా మహిళా శక్తి అని రాయించి ఇందులో వచ్చేసి ఇలాంటి కవర్తో ప్యాకింగ్ చేసి అయితే వస్తాయన్నమాట. ఇందులో వచ్చేసి CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, ఇక ఈ ఇందిరమ్మ ఏదైతే ఉందో మహిళా స్వయం సహాయక సంఘాలకు సంబంధించి మాత్రమే అయితే అందిస్తారనమాట. అక్క చెల్లెలకు మీరు కానుక అనే విధంగా చీరల క్వాలిటీ అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది అనమాట.